నీ దివ్యమైనటువంటి అనుగ్రహంతో శాంతమనోజ్ఞమై అరుణ సారథికంబై ఏకచక్ర విక్రాంతము, ఒకే ఒక చక్రం, మహానుభావుడు 7 రంగులు, సప్తశక్తి రుచిరంబగు చందనమెక్కి స్వర్గ సంక్రాంతులతో సహస్రకర కాంతులతో భువనత్రయిన్ ప్రభావంతమొనర్చు సూర్య భగవానుడు మాకు శుభంబులిచ్చుతన్. సమస్త శుభములు కలిగించమని ప్రార్థించారు. అంతేకాదు, హే ఈశ్వర, ఈశ్వర విశ్వరూపాన్ని వేదం వర్ణిస్తుంది. మనం ఈశ్వర విశ్వరూపాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. ఓం అసంయో వనస్పతి నీలగ్రీవో విలోహిత వసర్పతి, మహానుభావుడైన అంటే నీలగ్రీవుడు. ఎవడు నీలగ్రీవుడై ఉన్నాడో అంటే ఆయన కంఠం విషముతో ఉన్నది కదా, నీలకంధరుడు కదా. ఓం అసంయో వసర్పతి మహానుభావుడైన అవసర్పతి అసౌ యో యహ అసౌ యహ అవసర్పతి. అవసర్పతి అంటే ఏంటంటే ఎర్రనివాడై మండలవర్తి అయి ఉదయాస్తములను కలిగించువాడు అని అర్థం అన్నమాట. అవసర్పతి అంటే ఈ సూర్యాస్తమయములను కలిగించువాడు, మండలవర్తి, ఎర్రనైనటువంటి కాంతులతో. ఈ సూర్య అస్తమయాలు ఎవరి వల్ల జరుగుతున్నాయి అంటే ఈశ్వరుడి వల్ల జరుగుతున్నాయి. దేనికని అంటే సూర్యుడు శివుని యొక్క దివ్యమైనటువంటి నేత్రం, ఆయన ఆదిత్యమూర్తి. చక్కగా ఈ లోకమునను గోపాహ అదృశన్, గోపాహ గోపాలు చూచుచున్నారు, ఉదహార్య అదృశన్ నీళ్లు తెచ్చేటువంటి స్త్రీలు చూస్తున్నారు. దివ్యమైనటువంటి మంగళమూర్తివి నీవు. Shiva భద్రప్రదుడు, శివమూర్తి భద్రప్రదుడు. లోకక్షేమం కోసం నువ్వేం చేశావు? కాకోలమును పానం చేశావు. ఆ గొంతును చూస్తే చాలు, శివుని యొక్క కంఠము నీలకంఠము గదా, నీలకంధరుడు గదా. ఆ నీలకంఠమును ఆయన మార్చుకోకుండా అలాగే ఉంచుకున్నాడు. ఆయన దేనికని ఉంచుకున్నాడు? ఈ లోకమునను ఆనాడు కాపాడినటువంటి లోకక్షేమంకరుడు మహానుభావుడైన, లోకాన్ని కాపాడినటువంటి వ్యక్తి అని మనకు అర్థం. అందుచేతనే ఆయన నీలగ్రీవుడైనాడు మహానుభావుడు. అంతకు మునుపు ఆయన శితికంఠుడు, ఆయన తెల్లని కంఠము కలిగినటువంటి వాడు. అంతకు పూర్వం ఆయన ఒంటి నిండా విభూది పూసుకుంటాడు. విభూది సుందరుడై తేజోమయుడై ప్రకాశించేటువంటి ఆ తేజోమయమైనటువంటి మూర్తి ఆ తేజోమయమైనటువంటి మూర్తి యొక్క దివ్యమైనటువంటి కంఠం దేనికని నీలకంఠమైంది? లోకములన్నిటినీ కాపాడడానికి తేజోమయమైనటువంటి మూర్తి అయి ఆ శితికంఠుడు మహానుభావుడు ఈ అద్భుతమైనటువంటి నీలగ్రీవుడైన.